ప్రపంచ నిరాశ్రయుల దినోత్సవ సందర్భంగా మన సపోర్ట్ ఎన్జిఓ ఆర్గనైజర్ అయినటువంటి మన జోసఫ్ రాజు గారు ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ అందరికీ ఈ యొక్క నూతన వస్త్రాలు సమర్పించాలని ఆహ్వానించడం జరిగింది. అందుకు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఆయన నన్ను రెండు మూడు సందర్భాల్లో కూడా వచ్చి కలిసి కల కలవడం జరిగింది. ఎప్పుడు కూడా పాపం ఎంతో కష్ట నష్టాలు కోర్చి డబ్బులు ఉన్నా లేకపోయినా, రెంట్లు కట్టలేకపోయినా నా ఈ ఎన్జిఓని నేను ఎట్టి పరిస్థితుల్లో నడిపి పేదలందరికీ కూడా నేను చేదోడు వాదోడుగా ఉండాలి, వాళ్ళని బజార్న పడేయకూడదనే ఉద్దేశంతో ఆయన తపన చూస్తుంటే నిజంగా చాలా అభినందనీయం అది. అందుకే ఈరోజు రాష్ట్రంలో ఈ సపోర్ట్ ఎన్జిఓ ఒక ఆదర్శవంతమైనటువంటి ఎన్జిఓగా తయారవడానికి ఆయన కృషి ఎంతో ఉంది. అందరూ ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఎన్జిఓలు నడుపుతున్నారు, ఇలాంటి వసతి గృహాలు నడుపుతున్నప్పటికీ దీనికే ఎందుకు ఇంత ప్రత్యేకమైనటువంటి గౌరవం వచ్చింది అంటే ఆయన నిరంతరం మీకోసం పడేటువంటి ఆ తపన వల్ల దాన్ని కష్టానికి ఓర్చి కూడా ఆర్థికంగా భారమైనప్పటికీ దాన్ని కష్టానికి ఆయన తలగ్గకుండా ఎట్లయినా నడిపించాలి అనేటువంటి ఒక మంచి పట్టుదలతో చేశాడు. కాబట్టి ఈరోజు అందరికంటే కూడా ఒక ఆదర్శవంతమైనటువంటి ఎన్జిఓగా ఇక్కడ ఇది నిలబడగలిగింది. అందుకు ఆయనకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఈ సందర్భంగా. మరి చప్పట్లు కొట్టండి. మీ అందరూ ఈరోజు హ్యాపీగా ఇంత హ్యాపీగా ఉన్నారంటే అలాంటి ఒక మంచి వ్యక్తి కదమ్మా. అయితే పాపం ఆయన కష్టాల్లో ఉన్నాడు, నడపడం భారంగా ఉంది. దానికి రీసెంట్గా మా ఎండి గారు కూడా ఈ షెల్టర్ని విజిట్ చేయడం జరిగింది. ఆయన ఒక మంచి గొప్ప సలహాలు ఇచ్చారు. అదేంటంటే ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఆయన ఎక్కువ కాలం నడపలేరు కాబట్టి దీనికి మనం ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఇక్కడ కమిషనర్ గారిని కూడా పిలిచి పక్కన రెండు షాపుల్ని ఏర్పాటు చేసి ఆ షాపుల వల్ల వచ్చేటువంటి ఆదాయాన్ని ఈ షెల్టర్కి ఇస్తే కనుక ఆర్థిక ఇబ్బందులు లేకుండా నిరంతరాయంగా ఈ షెల్టర్ని మున్ముందు ఇంకా ఎక్కువ మంది నిరాశ్రయులను కూడా మనం ఆదరణ కల్పించవచ్చు. అదేవిధంగా పైన కూడా ఇంకొక షెల్టర్ని వేయటం వల్ల ఎక్కువ మందికి మనం అవకాశం కల్పించవచ్చు. సో ఆ ప్రయత్నంతో ఆల్రెడీ కమిషనర్ గారితో కూడా మన గౌరవ కమిషనర్ గారు కూడా దీని మీద ఇంట్రెస్ట్ తీసుకొని దాన్ని ఎస్టిమేట్ చేయించేసి ఇప్పుడు రెడీగా ఉంది, త్వరలో ప్రారంభం చేయబోతున్నాం దాన్ని కూడా. సో అది అయిపోతే కనుక మనకి ఈ ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఎండి గారు ముందు చూపుతో ఏది కూడా సెల్ఫ్ సస్టైనబుల్గా ఉంటే బాగుంటుంది. ఎప్పుడు ఒకరి మీద ఆధారపడితే కనుక అది ఆర్థికంగా కొంతకాలం ఇబ్బంది అయి నడపలేని పరిస్థితి ఉంటుంది. చాలా ఈ షెల్టర్లు మూతపడ్డాయి కూడా, ఎందుకంటే వాళ్ళకి సరైన సపోర్ట్ లేకపోవటము, ఆదాయం లేకపోవటము, రెంట్లు కట్టలేకపోవటం, ఇలా రకరకాల కారణాల వల్ల అవన్నీ కూడా సకాలంలో నడిపించలేకపోతున్నారు వాళ్ళు. కానీ మన జోసఫ్ రాజు గారు మాత్రం అకుంఠిత దీక్షతో పేదవాళ్ళందరికీ, చిత్తూరులో ఉన్నటువంటి నిరాశ్రయులందరినీ కూడా హక్కును చేర్చుకొని వాళ్ళందరికీ మంచి వసతి కల్పించి మంచి మూడు పూట్ల భోజనం, అందరూ ఒక పూట పెడుతుంటేనా మూడు పూట్ల భోజనం ఖచ్చితంగా పెట్టాలనేటువంటి ఉద్దేశంతో మీ అందరికీ కూడా మంచి సౌకర్యాలు ఇస్తున్నారు. ఆయనకి మా సపోర్ట్ ఖచ్చితంగా ఇస్తాము. అదేవిధంగా కమిషనర్ గారి ద్వారా మాట్లాడి ఈ వర్క్ను కూడా త్వరగా కంప్లీట్ చేయించేసి మనందరికీ కూడా ఇంకా మంచి మెరుగైన సౌకర్యాల ద్వారా నిరంతరాయంగా మీకు అవాంతరాలు లేకుండా ఎక్కడ కూడా మధ్యలో మూసేసేటువంటి కార్యక్రమం కూడా లేకుండా మంచి ఆదాయ వనరుల్ని దీనికి వచ్చేలాగా మన పక్కన ఉన్నటువంటి ఆ షాపులు కూడా బిల్డప్ చేసుకుంటే కనుక దీనికి ఒక పర్మనెంట్ అసెట్ అవుతుంది. కాబట్టి తద్వారా చిత్తూరు కార్పొరేషన్లో ఉన్నటువంటి నిరాశ్రయులందరినీ కూడా మనం ఇంకా ఎతికెతికి పట్టుకొని వాళ్ళందరినీ కూడా ఇక్కడ షెల్టర్ కల్పించి వాళ్ళకి మంచి, చాలామంది ఉంటారు, వాళ్ళు ఎక్కడో పల్లెల నుంచి వస్తారు, ఇక్కడికి వచ్చి అధిక డబ్బులు పెట్టి లాడ్జీలో కానీ బయట వసతి తీసుకొని ఉండలేరు. కాబట్టి వారికి కూడా మనం ఇలాంటి వసతి కల్పించి భోజన వసతి కూడా కల్పించి, అదేవిధంగా చాలామంది పిల్లలతో నెగ్లెక్ట్ చేయబడినటువంటి వృద్ధులు ఉన్నారు. బిడ్డలు ఉన్నప్పటికీ కొంతమంది సక్రమంగా చూడనటువంటి తల్లుల్ని మొన్న నేను వచ్చినప్పుడు గమనించాను. సో వాళ్ళందరినీ కూడా మనం హక్కును చేర్చుకొని మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మానసిక ఉల్లాసాన్ని కలిగించేలాగా ఇక్కడ జోసెఫ్ రాజు గారు మీకు అన్ని విధాలా మీ ఆనందం చూస్తుంటేనే అర్థమవుతుంది ఆయన ఎంత మీ మీద శ్రద్ధ పెడుతున్నాడు అనేది. ఇక్కడ పోయినసారి కూడా ఎండి గారు మేము గమనించాం, మీరందరూ ఎంతో హాయిగా చాలా ఉల్లాసంగా కులాసగా వచ్చారు మా దగ్గరికి. సో కాబట్టి మీకు ఆ చిరునవ్వు ఎప్పుడు చెరగకుండా మేము జాగ్రత్తలు తీసుకొని ఈ ఆశ వసతి గృహాన్ని చక్కగా ముందు ముందు కూడా కంటిన్యూ చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
ప్రాజెక్ట్ డైరెక్టర్ మెప్మా గారు డాక్టర్ రవీంద్ర గారు రావడం చాలా అభినందనీయం. సార్ గారు నేను మొన్నే కలిశాను.
కొన్ని అర్జెంట్ పనుల వల్ల పదవ తారీఖు రాలేకపోయారు. అయినప్పటికీ చాలా ఆసక్తిగా మీ మీద ఉన్నటువంటి అభిమానం, ప్రేమ, కరుణతో ఈరోజు మీకు ఈ నూతన వస్త్రాలు ఇవ్వడానికి ఇక్కడికి రావటం చాలా అభినందనీయం. మరి ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు చెప్పాలంటే చాలా కష్టాల్లో ఉన్నప్పుడు, అసలు ఏమీ లేనప్పుడు, అంటే ఒక ఆరు సంవత్సరాలుగా వెళ్ళి నేను రెండు మూడు సార్లు తిరుపతిలో క కలవటం జరిగింది. ఆయన అర్థం చేసుకుంటారు ఈజీగా, చాలా క్షుణ్ణంగా కూర్చోబెట్టి మాట్లాడి అన్నీ తెలుసుకొని ఆయన సహాయం చేయటం జరిగింది. అందు నిమిత్తం ఆయనకి ధన్యవాదాలు. ఒకసారి ఆయనకి ధన్యవాదాలు తెలియజేయటం జరుగుతూ ఉంది. తర్వాత ఈ షెల్టర్ గురించి ఇప్పటికి లెవెన్ ఇయర్స్ అన్నమాట, పదకొండవ సంవత్సరం నడుస్తూ ఉంది. మరి ఇక్కడ జరిగే కార్యక్రమాలను బట్టి, ఇక్కడ మెయింటైన్ చేసే తీరుని బట్టి సెంట్రల్ గవర్నమెంట్ మోడల్ షెల్టర్గా డిక్లేర్ చేసింది. అట్లానే రెండో షెల్టర్ కూడా మరి కలెక్టర్ గారు మనల్నే చేయమంటూ ఆ షెల్టర్ కూడా కట్టమంచిలో చేయటం, అది కూడా ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయింది. ఇది కూడా లెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయింది. ఈ లెవెన్ ఇయర్స్లో ఫైవ్ ఇయర్స్ మెప్మా కానీ లేకపోతే మున్సిపాలిటీ కానీ వాళ్ళ ద్వారా ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళి చేసాము. గత ఆరు సంవత్సరాలుగా మరి మనమే స్వచ్ఛందంగా ఈ కార్యక్రమాన్ని నడుపుతున్నాం. అంటే మూసేయలేదు, అంటే అక్కడ సేవ చేయాలనే ఒక మంచి సంకల్పంతో ఏమి ఉన్నా లేకపోయినా మనం ఈ షెల్టర్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఇది మనం మంచిగా చేస్తామని ఒక నమ్మకంతో ఇచ్చారు. ఆ విధంగానే ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ఇలాంటి ఎప్పుడు మూతపడకూడదు, ఎందుకంటే ఎంతోమందికి అవకాశాలు ఇస్తున్నారు, ఎంతోమంది రోడ్ల మీద ఉన్నారు. ఇప్పటికీ కూడా మనకి ఒక లక్షకి ఒక షెల్టర్ చొప్పున రెండు షెల్టర్లు ఇచ్చారు. ఇప్పుడు chittoor మూడు లక్షలు దాటిపోయింది. అంటే ఇంకో షెల్టర్ అవసరం అవుతుంది. అంటే మనకి ఎక్కువైపోతేనేగా రెండో షెల్టర్ మనం పెట్టడం జరిగింది. మరి ఎంతో చిత్తూరులో ఎక్కువ నాణ్యతతో మంచి సంకల్పంతో ఈ కార్యక్రమం చేయటం జరిగింది. మొన్న ఒక రెండు నెలల క్రితం ఎండి గారు కూడా ఇక్కడ వచ్చి విజిట్ చేయటం జరిగింది.
మరి ఈ కార్యక్రమాల గురించి ప్రతి ఒక్క విషయం గురించి పీడీ గారికి తెలుసు. నేను చాలాసార్లు కలవటం జరిగింది. అతను ఎంతో దయతో నేను మాట్లాడతాను సార్, హెడ్ ఆఫీస్లో నేను మాట్లాడతాను, ఏమైనా సరే మనం దాన్ని ముందుకు తీసుకెళ్దాం అని చెప్పడం జరిగింది. అలానే మేము రెండో షెల్టర్ అద్దె కట్టలేకపోతున్నాం సార్, అది కూడా త్వరగా మాకు అసలు ఇంతవరకు ఇరవై ఏడు నెలలుగా మాకు ఏమి ఇవ్వలేదు అన్నప్పుడు కూడా అది కూడా రిఫర్ చేశారు సారు. ఇప్పుడు పైన బిల్డింగ్ కూడా త్వరలో వేయటానికి సిద్ధంగా ఉంది. అలానే పక్కన కూడా రెండు షాపులు, అంటే దాని మీద వచ్చే ఆదాయాన్ని ఇక్కడ ఈ షెల్టర్కు ఉపయోగించడానికి కూడా అది కూడా నిర్ణయించడం జరిగింది. పీడీ గారు ఆధ్వర్యంలో త్వరలో త్వరలో అతి త్వరలో దాన్ని కూడా చేసి ఇంకా షెల్టర్ని అభివృద్ధి పదంలో నడపటానికి మరి పీడీ గారిని మనవి చేసుకునేది ఏంటంటే త్వరగా ఆ కార్యక్రమాన్ని కూడా చేసేస్తే మనకి చాలా సమస్యలు అనేది తీరుతాయి. తర్వాత మూడు పూట్ల అన్నం అనేది తీసుకొచ్చాం. అసలు మన రూల్ ప్రకారం ఒక పూట మాత్రమే పెట్టాలి రాత్రులు. మూడు పూటలు ఎందుకు తీసుకొచ్చామంటే కరోనా సమయంలో ఎవరిని బయటికి వెళ్ళనీకిపోయినప్పుడు పెట్టాల్సిన బాధ్యత మాదైపోయింది. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మూడు పూటలు కూడా పెట్టడం జరుగుతూ ఉంది. అది కూడా పని చేసే వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది. అంటే ఉదయం నుంచి పనులకు వెళ్ళి సాయంకాలం వచ్చే వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది. ఇది వృద్ధ ఇది వృద్ధుల ఆశ్రమం కాదు, నిరాశ్రయుల వసతి గృహం. అందును బట్టి ఇది ఎంతో మందికి సుప్రీం కోర్టు ఆర్డర్స్ ద్వారా నడుస్తున్నటువంటి ఈ షెల్టర్ ఎంతో మందికి ఆశ్రయాన్ని కల్పిస్తుంది. ఎంతోమంది రోడ్ల మీద ఉన్న వాళ్ళకి ఎంతో ఆశ్రయంగా కనిపిస్తూ ఉంది. అదంతా కూడా మెప్మా గారు చేసింది. mepma pd గారి ద్వారానే ఈ కార్యక్రమాలు, మున్సిపాలిటీగా ద్వారా, కమిషనర్ ద్వారా కొన్ని కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. అందు నిమిత్తం ఇది ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో మెరుగైన షెల్టర్గా మనం ఇంకా ఇంకా ఉన్నత స్థితిలోకి తీసుకెళ్ళాలని శాయశక్తులా ప్రయత్నిస్తున్నాను. మరి మన పీడీ గారు దీని మీద కొద్ది మనస్సు పెట్టి దీన్ని ఇంకా ఎక్కువగా చేయటానికి దేవుడు ఆయనకు మంచి మనసు ఇచ్చాడు, అర్థం చేసుకునే మనసు ఇచ్చాడు. అందు నిమిత్తం ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తూ.